శ్రీరాముడిని purushothamudu అని పిలుస్తుంటారు.
అవును, మర్యాద purushothamudu అంటారు.
ఓకే, శ్రీరాముడు purushothamudu పిలుస్తుంటారు. అయితే ఈ సినిమాలో శ్రీరాముడిలాగా purushothamudu క్యారెక్టర్ పేరు, ఆ క్యారెక్టర్ raj tarun చూస్తున్నారు. సో రాజ్ తరుణ్లో శ్రీరాముడిని మీరు చూసి ఈ క్యారెక్టర్కి ఈ సబ్జెక్ట్కి ఓకే చేసుకున్నారా?
అంటే ఒకటండి, ఇప్పుడు కథలో మన కథానాయకుడు ఎవరు ఉంటారో
డిప్లొమాటిక్గా చెప్పాలి.
అతను శ్రీరాముడి క్యారెక్టరైజేషన్లో ఉంటాడు. సో ఇప్పుడు మా సినిమాలో ఈ రచిత్రామ్ అనే పాత్ర ఏదైతే ఉందో అది శ్రీరాముడి పాత్రే. ఆ పాత్రకి ఏ ఏ హీరో అయితే నప్పుతాడో ఆ హీరోని మనం తీసుకొని చేస్తాం. సో ఈ పాత్ర purushothamudu పాత్ర అబ్సల్యూట్లీ బిలాంగ్స్ టు రచిత్రామ్ అనే క్యారెక్టర్ ఇది. దాన్ని raj tarun గారు చాలా అద్భుతంగా బ్యాలెన్స్ చేసుకుంటా చివరిదాకా ఆ క్యారెక్టర్ ఎలా అయితే నేను కోరుకున్నానో దాన్ని అలాగా దాన్ని ప్రజెంట్ చేయగలిగారు. అది నాకు చాలా ఆనందం అనిపించింది.
అంటే రాజ్ తరుణ్ని శ్రీరాముడితో పోలుస్తారా?
raj tarun అదే అండి, raj tarun ఇప్పుడు హీరో, ఇప్పుడు
సినిమాలో అడుగుతున్నారు ఆయన.
అది సినిమాలో చెప్తాను. ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు మనం ఇంకో ఏముంది, ఇప్పుడు మనకి నరకాసురుడు అని ఒకటి పెట్టుకున్నారు అనుకోండి ఒక హీరోతో, ఆ హీరోని నరకాసురుడితో పోల్చలేము. పాత్ర మనకి ఈ పాత్ర రచిత్రామ్ అనే పాత్ర purushothamudu పాత్ర, అది హీరో గారు చాలా అద్భుతంగా చేశారు. సో షూటింగ్లో కూడా ఆయన ఎక్కడ మనకి వేరే ఏ ఇబ్బందులు లేకుండా మనకి ఏదైతే కావాలో అది బ్రహ్మాండంగా చేస్తే మంచి సపోర్టివ్గా చేశారు. సో అది ఆ విషయంలో అయితే మాత్రం పురుషోత్తముడికి న్యాయం జరిగిందని అనుకుంటున్నాను.